కర్ణాటక హైకోర్టు ఆదేశం. జీవిత ధృవీకరణ పత్రం మరియు పెన్షన్ భద్రత. ఇటీవల కర్ణాటక హైకోర్టు ఒక పెన్షనర్ తన జీవిత ధృవీకరణ పత్రాన్ని సకాలంలో సమర్పించకపోతే పెన్షన్ నిలిపివేయబడడానికి ముందు బ్యాంకు ఆ వ్యక్తి ఇంటికి వెళ్ళి పరిస్థితిని తెలుసుకోవాలని ఆదేశించింది. కోర్టు కూడా పెన్షన్ చెల్లింపును ఆదేశించింది. అలాగే ₹1,00,000 జరిమానా విధించింది. 6% వడ్డీతో 2 వారాల్లోపు గడువు చెల్లింపు చేయాలి. చెల్లించకపోతే వడ్డీ రేటు 18%కి పెంచబడుతుంది. అన్ని బ్యాంక్ అధికారులు ఈ ఆదేశాన్ని ఖచ్చితంగా పాటించాలి. మీ బాధ్యత సందేశాన్ని వ్యాప్తి చేయండి. ప్రియమైన పెన్షన్ హోల్డర్ మిత్రులారా, దయచేసి ఈ ముఖ్యమైన సమాచారాన్ని కనీసం 25 మందికి షేర్ చేయండి. పెన్షన్ లేని వారు వారిని కూడా పంపండి. ఎందుకంటే వారు కూడా మన దేశ పౌరులు. ఎక్కువ మంది తమ హక్కుల గురించి తెలుసుకునేలా దీన్ని ముందుకు తీసుకెళ్లమని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము. మనమందరం కలిసి ప్రయత్నిస్తే ఈ సందేశం 3 రోజుల్లో దేశవ్యాప్తంగా చేరుతుంది.